అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
I've seen this one. I've seen this one. This is a classic.
1500, 499.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
1500, 499.
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
499 1409?
1400కి అంటే అమీర్పేటలో ఎన్ని టాప్స్ వస్తాయా? 1400కి అంటే అమీర్పేటలో ఎన్ని టాప్స్ వస్తాయా?
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
150 అంటే ఎంత చెప్పు, 20 వేసుకుంటారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
పిస్తా పిస్తా తీసుకోండి. ఇది పాస్తా, పిస్తా కాదు పాస్తా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అది నీకు అనవసరం.
మా కోసం వచ్చావయ్యా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా. రావట్లేదే.
దివ్యమ్మ కొట్టు, చూసి గట్టి కొట్టు, ఏడా కొడుతుంది డౌటే నాకు. అవో ఇది చాలా డిఫరెంట్ గా ఉన్నాయి బాయ్స్. అరే మీ పేరేం పేర్రా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ఏ జనగణమన ఏమనికి.
ప్రశాంతంగా కాఫీ కూడా తాగనీయరా, టీ కూడా తాగనీయరా, ఎందుకు ఎంట పడుతుంది?
క్రిస్మస్ ట్రీ అదిరిపోయిందనే చెప్పాలి.
అదిరిపోయింది వీడియో అయితే. సో మా ఒక నోట్ ఏంటంటే మన ఛానల్ ని 95% not subscribe అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన వీడియోలు అయితే చూసేస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకొని అయితే చూడండి. సో ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. సో ఇది ఓన్లీ ఎక్వేరియం స్టార్టింగ్ మాత్రమే, ఇంకా లోపల సో గేమింగ్ జోన్స్ ఇంకా చాలా అంటే చాలా గేమ్స్ అయితే ఆడిన వీడియోస్ అయితే ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అయితే లోపల ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't.
Hi, hello family members, and welcome back to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో మామ, వీళ్ళే అనమాట మా ఆఫీస్ మేట్స్ అయితే. సో ఇక్కడ నుంచి అయితే
ఎవరు నువ్వు, ఎలా ఉన్నా?
వీడియో మామూలుగా ఉండదు. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
వచ్చిందండి వయ్యారి.
మా ఆఫీస్ ఎడిటర్ అనమాట వీడు, నా పక్కనే
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
కూర్చుంటాడు. నేను చేసే వర్క్కి మొత్తం ఎడిటింగ్ ఈడే ఉంటుంది అనమాట.
I've seen this one. I've seen this one. This is a classic.
వీళ్ళు చూడండి, వీళ్ళు చిన్న పిల్లలు అనుకోవాలనా పెద్దోళ్ళు అనుకోవాలనా?
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
వీళ్ళని ఏమనాలి, చిన్నపిల్లలు అనుకోవాలనా పెద్దలు? ఒక్కొక్కరికి 25-26 సంవత్సరాలు ఉన్నాయి.
కర్మరా దేవుడా.
నైస్. మన వాళ్ళైతే లోపలికి షాపింగ్కి అయితే వెళ్ళారు. మన ఆఫీస్ మేట్స్ ఎక్కడున్నారు, ఏం షాపింగ్ చేస్తారో చూద్దాం ఒకసారి. అంటే షాపింగ్ చేయడానికి ఉత్తిగానే వచ్చిర్రు అయితే? దాని రేట్ ఎంత ఉంది?
600 అంట.
600. 600. నువ్వేం చూస్తాను, ఎంత ఉంది దాని రేట్? ఎంత ఉంది?
900.
వావ్, డ్రెస్ ఎంత ఉంది చెప్పు, దాని రేట్ ఎంత ఉంది, దాని కాస్ట్ ఎంత ఉంది? ఎంత ఉంది అది? 99? ఓ 799? 799 వన్ టాప్. అది ఓన్లీ టాప్. చేపలు పట్టొచ్చు ఆ జాలతోని. ఎంత ఉంది ఆ డ్రెస్?
1500, 499.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
1500, 499.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి ఎతవా.
499? 1409? చీ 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 చీ, అసలు 499కి 1499కి తేడా తెలవట్లేదు.
1400కి అంటే అమీర్పేటలో ఎన్ని టాప్స్ వస్తాయా? 1400కి అంటే అమీర్పేటలో ఎన్ని టాప్స్ వస్తాయా?
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అందుకే రారు, అందుకే రారు బాయ్ ఫ్రెండ్స్ ఇక్కడికి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అమ్మాయిలతో అక్కడ షాపింగ్ చేస్తుంటే వీళ్ళు మాత్రం ఇక్కడైతే రిలాక్స్ అవుతున్నారు అనమాట. సో ఇదేం కర్మరా బాబు అని.
ఇదేం కర్మరా దేవుడా.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
Hero hero hero
hero hero hero hero.
Yes, కొట్టాడమ్మా. ఏంది కొందామని కొనే మొక్కలేనా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పిస్తా పిస్తా తీసుకోండి. ఇది పాస్తా, పిస్తా కాదు పాస్తా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
వీరుడు వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న మనిషి కళ్ళ ముందుకు వచ్చేసాడు.
వచ్చేసా, కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అది నీకు అనవసరం.
మా దేవుడు నువ్వేనయ్యా,
మా కోసం వచ్చావయ్యా.
ఏంటదే మళ్ళా సరేనా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
Time Zone మనది. సో మన టైం జోన్ లోనే అన్నీ ఉంటాయి. అద్దిరిపోయింది మామ మన గేమింగ్ జోన్ అయితే. సో ఇక్కడ మన Time Zone లెవెల్ 4 అయితే ఉంది. ఇక్కడ time zone, welcome to time zone. Time zone అంటే మన లాంగ్వేజ్ లో టోటల్ టైం పాస్ అన్నమాట.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సో ప్రస్తుతం అయితే మనం అయితే కార్ గేమ్ అయితే ఆడబోతున్నాం. సో దానికి కావాల్సిన కాస్ట్ అదంతా కూడా మేము ఇది కంప్లీట్ ఫస్ట్ టైం మేము రావడం కాబట్టి మాకు తెలియదు ఇంకా దీని కాస్ట్ ఎట్లుంటాయి అనేది. సో మేము ఫస్ట్ ట్రై చేసిన తర్వాత ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, దీని కాస్ట్ ఎలా ఉంది అనేది మొత్తం కూడా చెప్తా. GVK మాల్కి వచ్చినాం అనమాట. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో ఉంచండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం రండి. Okay, we are starting now.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Hey! Hey!
రావట్లేదే.
Okay okay okay. Super exciting feel మామా. Dash. It's close. Straight. Okay bro, let's get. Okay, ఏసై ఏది బ్రో? 827. Okay start. దివ్యమ్మ కొట్టు, చూసి గట్టి కొట్టు. ఏడా కొడుతుంది డౌటే నాకు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఓ 760. రాడా?
836.
Aquarium అయితే చూసాం కదా. ఏంటి తేజ? అగో ఇది చాలా డిఫరెంట్గా ఉన్నాయి బాయ్స్. అరే మీ పేరేం పేర్రా? ఏ జనగణమన ఏమనికినా ఇక్కడైతే the aquarium ఉందన్నమాట. సో ఇక్కడ క్రిస్మస్ ట్రీ అయితే చూద్దాం మనం. సో ఇక్కడైతే the Christmas tree అయితే అదిరిపోయిందనమాట. The Christmas tree అదిరిపోయిందనే చెప్పాలి. వావ్, స్టార్ పైన అండ్ పైన లైట్స్ కూడా అదిరిపోయింది. వావ్, పీవీఆర్ మాల్ కంటే ఇక్కడ అదిరిపోయింది. నైస్.
ఇది మామ ఈరోజు వీడియో అయితే టోటల్ గా వీలైనంత వరకు అయితే అన్ని కవర్ చేసినామని అనుకుంటున్నా. అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా అన్ని కవర్ చేసి వీడియో అయితే కవర్ అవుతుంది. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. In the next video guys, thank you for watching.